నీకు పనిలేమి పోరా.
మా ఊరు లేలా మా పేరు లేలా మాతోన నీతో పని. పాపా యా ఊరు మీది?
మాదా మా ఊరితో నీకేం పప్పుని ఎంత
పిలుచుకొని పోదామని.
ఏడికే నువ్వా?
లంచ్కొస్తావా మంచుకొస్తావా కొన్నికొస్తావా కన్న డిన్నరేస్తావా? లంచ్కొస్తావా మంచుకొస్తావా కొన్నికొస్తావా కన్న డిన్నరేస్తావా? ఏ గున్న మావి తోటకొస్తావా?
ఏ
మూట ముట్టుకోకురా మూర్ఖురా, దూరం రా,
ఏ మనుషులకి దగ్గరికి వచ్చే సస్తావేమా?
నువ్వేం దగ్గరికి నాకంటే ఎంత లాసు?
దూరంగా మాట్లాడప్పా.
నాకేమా కొంచెం
మాకు మగోళ్ళకి అది తోలకూడదప్పా.
మగవాళ్ళు గాలి దొరకూడదు.
ఓం శక్తి మాల వేసుకున్నా రేపు ఇడుముడి.
మీ ఓం శక్తి మళ్ళీ అయితే ఎర్ర బట్టలు కట్టుకోవాలా? ఇవి ఫ్యాషన్వా? నమస్కారం స్వామి.
ఇప్పుడు మాల తీసేసిన చెప్పు.
మల్లికార్జున స్వామి మాల లేదు,
ఎప్పుడు ఇరుమూడి?
లేదు.
రేపే.
సరే పాపా, ఇంతకీ మంది ఏ ఊరండి?
ఏం బాబు? మా ఊరా బాబు? ఆహా, గుత్తి బల్లారి దేశం గూలం మీదానిర బాబు, గూలం మీదానిర. అవురా గుత్తి, ఆ గుత్తి, ఆ గుత్తి బల్లారి దేశం గూలం మీదానిర బాబు, గూలం మీదాని. అవురా బాబు, మాది గుత్తి బల్లారి దేశం.
ఆహా, ఏ సమయాలు
మీ ఏ ఎక్కడ?
ఏం రేటా?
మాది గుత్తి బల్లారి దేశం, మేము గూలం మేవలం బాబు.
ఒరే సామ్రాట,
గుత్తే, అక్కడ అనంతపురం గుత్తే.
అవును బాబు.
బా ఏముండవు పాపా.
ఏం బాబు?
గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఏయ్ గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసిగేదన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ చేయకపోతే ఏం బాగుంటుందే? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరితో చెప్పుకుంటానే? గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఏ ఇద్దరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తూ సిట్టు చేరి ఈగన చేశావే. చీచి సిగ్గేలేని మొగుడు గారండు.
వీధికి రాకండు.
ఏ గంపెడ పిల్లలతో కొంపలు నింపావే, సాపాదిట్టు సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు ఉండు నీకు సిగ్గే లేదండోయ్.
గురకెట్టి పడుకోరే గురకలాగా మీ వాళ్ళు, ఏం చేస్తాము ఎక్కేస్తాము ఇట్టాగే డాబాలు, అయినా కానీ మాస్తాను.
పెళ్ళైన ఇన్నాళ్ళు
గోదావరి గట్టు మీద రామచిలకవే.
ఏమి
నడుములు నొప్పులు.
లేయి లేస్తా లేయి అయితే
వద్దులే, నేను లేస్తాలే.
రెండు కాలాలు ఉంటా కదా.
ఎట్లా అట్లా పెళ్లి చేసుకుంటే ఎట్లా ఒకట్లా అవుతుందే?
రేపు నాకు ఇడుముడి అని చెప్తే మళ్ళీ పెళ్లి గురించి మాట్లాడతాడు.
ఇరుముడి.
శక్తి మాలేసింది.
ఏమీ లేదు.
నేను అదే నన్ను నేను ఇంకా స్వామి కాబట్టి ఓ.
ఇప్పుడు ఓం శక్తి సీజన్ కదా.
కాదు, సామేలేనింది.
స్వామి దానికోసం అనింది.
సరేనండి, మన ఆటపాటలకేమి కానీ
స్వామి.
ఏమి గాని
నాకేం నిన్ను చూస్తా అంటే పెరికలాడుతానే ఉంది. కానీ
ఏందప్పా పెరికిలాడతా?
టింగి రంగ చక్కనమ్మ చెక్కిళ్ళెంత మక్కువో, చెంగి చెంగి లేత కొబ్బరి కళ్ళకెంత మక్కువో, దాని బుగ్గల్ల జాబిల్లి కొట్టనా, దాని బుగ్గల్ల జాబిల్లి కొట్టనా, దాని కట్టేసి గుట్టలో టింగి రంగ చక్కనమ్మ చెక్కిళ్ళెంత మక్కువో, చెంగి చెంగి లేత కొబ్బరి కళ్ళకెంత మక్కువో, దాని బుగ్గల్ల జాబిల్లి కొట్టనా, బుగ్గల్ల జాబిల్లి కొట్టనా, దాన్ని కట్టేసి గుట్టలో పెట్టనా. దా, నేను ఎంతో పని మంది వచ్చినా ఈ పని అట్లా అయిపోనే
ఏం పని? ఏం పని?
మళ్ళీ నీకు ఇరుముడి తీపిచ్చేయకుంటానా,
ఇరుముడి కాదురా, మాల తీసేపించుకుంటా.
మాల తీపిచ్చేయకుంటేనా? సరే, మన ఆటపాటలకేమి కానీ ఇంతేనా?
ఏమి గాని
నువ్వేమన్నా పని పాటలు చేస్తావా?
నేను చేసే పని మాటలు అడుగుతున్నావు బాబు, మరి ఎలాగ తెలుపుతున్నా హలకిచ్చి విను నాయనా.
సరే.
ఆహా సుందరి గిరి పట్టమేలేటి సుందరి దాదెమ్మరా నేను మంతర సానెమ్మను. అవురా 3 నెలల గర్భవతులకు కానుపు చేసేదన్ను నేను మంతర సాని. అవురా 7 నెలల గర్భవతులకు కానుపు చేసేదన్ను నేను మంతర సాని. అవురా 9 నెలల గర్భవతులకు కానుపు చేసేదన్ను నేను మంతర సాని.
మా రమ్మాయమ్మ, మా రమ్మాయి.
ఏ బాబు నన్ను 3 నెలల నుంచి 9 నెలల వరకు కానుపులు చేసే మంత్రసానిమ్మంటారు కదా బాబు.
ఏమ్మా? మో రమ్మాయమ్మ అంటే అద్దాల మేడ వాళ్ళట మో.
అవునా బాబు? అలాగే పోదామా? ఆహా, పదనై పోదాము తలరివాడ రంబాయి వద్దకు రారా పోదాము మంత్రి వర్య. ఆ సరిగా పదనిసా, ఆ సరిగా రాంబాయి ఉన్న అద్దాల మేడకు. బాబు ఎక్కడ బాబు మీ రాంబాయి దేవి?
మో వెళ్ళంపుతానమ్మా.
పిలిపించు బాబు.
మా రమ్మాయమ్మ
అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నేను బాల నొప్పులో నిలవజాలనే. అమ్మ బాల నొప్పులు భారమాయనో, ఈ బిడ్డ నొప్పులు తాళలేనులే. అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నాకు బాల నొప్పులు భారమాయను. బాబు ఏదైనా మంత్రసానమ్మా.
వస్తానమ్మా.
కట్టెలకు
కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలవనే బొమ్మన్నది, యాటికి సందమామ నా ఎంట వేటగాడయ్యొస్తావు, యాటికి సందమామ నా వెంట వేటగాడయ్యొస్తావు. ఆహా, చేతి గాజులు బాయరా చిరగాడ రాజడిగితే మందును, చేతి గాజులు బాయరా చలిగాడ రాజడిగితే మందును రోక చామంచి రోకలనవే చిన్నదాన చేయి జారిపోయనవే. చామంచి రోకలనవే చిన్నదాన చేయి జారిపోయి. అబ్బబ్బా! ఔరా కాలి మెట్టల బాయరా చలిగాడ రాజడిగితే మందును. కాలి మెట్టల బాయరా చలిగాడ రాజడిగితే మందును. ఉరికురికి దుప్పెనవే చిన్నదాన ఉరికొస్తే పోయినవే. ఉరుకురికి దుప్పెనవే చిన్నదాన ఉరికొస్తే పోయనవే.